సో ఇక్కడ ఆత్మ యొక్క ధ్యేయాలు, ఆ, సార్ మెసేజ్. సో ఇప్పటికీ రోజుకొక మెసేజ్ చదువుకుంటూ వచ్చాం కదా, అలా ఇరవై రెండు చెప్పుకుంటూ వచ్చాము. సోల్ లెసన్స్ చెప్పుకుంటూ వచ్చాము, ఆ, ఆత్మ పాఠాలు చెప్పుకుంటూ వచ్చాం. ఆత్మ రకరకాల పాఠాలు నేర్చుకుంటూ ఉంటుందని, సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి, ఆ, లోపలికి ఆ, లోపలి వెళ్ళాలి, ఇన్నర్ వాయిస్ వినాలి. సో ఇట్లా ఎన్నో పాఠాలు చెప్పుకుంటూ వచ్చాము. అందులో ఇరవై రెండు పాఠాలు అయిపోయాయి. ఇప్పుడు ఆత్మ, అవి ఆత్మ పాఠాలు, ఇది ఆత్మ ధ్యేయాలు, పర్పస్. ఈరోజు చెప్పుకోబోయే పాయింట్ సోల్ పర్పస్, ఆత్మ ధ్యేయం. నిన్న వరకు ఆత్మ పాఠాలు, ఈ డిఫరెంట్ సిచ్యుయేషన్స్ లో ఏం పాఠాలు ఉంటాయి అన్నట్టు అట్లా తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఫస్ట్ ఆత్మ యొక్క ధ్యేయం అంటే ఏమంటే మనల్ని మనం ప్రేమించుకోవడం. ఎంత అంటే దేవుడు మనల్ని ఎంతలా నిన్ను దేవుడు నిన్ను ప్రేమించినట్లు నిన్ను నువ్వు ప్రేమించాలి. అంటే ఏ షరతులు లేకుండా, ఏ జడ్జిమెంట్ లేకుండా, ఆ, ఎలా ఉన్నది ఉన్నట్టు దేవుడు మనల్ని ప్రేమిస్తాడో మనల్ని మనం అలాగే స్వీకరించాలి, అలాగే ప్రేమించాలి. మీ సృజనాత్మకత శక్తిని పూర్తిగా అంగీకరిస్తూ నీ ఆత్మకు గౌరవం ఇవ్వాలి మరియు ఇతరులు కూడా అదే విధంగా చేయమని ప్రేరేపించు. సో మన క్రియేటివిటీ శక్తిని పూర్తిగా అంగీకరిస్తూ మన ఆత్మకు గౌరవం ఇవ్వాలి మరియు ఇతరులకు కూడా వాళ్ళ క్రియేటివిటీ ఉపయోగించమని చెప్పి వాళ్ళ ఆత్మ గౌరవం ఇవ్వాలని, ఆ, వాళ్ళ ఆత్మ ఎలా గైడ్ చేస్తే ఎలాగని అదే ఫాలో అవ్వాలన్నట్టు మనం వాళ్ళకు కూడా ప్రేరేపించాలి. సంకల్పంతో సృష్టించాలి, హృదయాన్ని అనుసరించాలి, మీ జీవితాన్ని అందంగా ఊహించాలి, ప్రస్తుత క్షణంలో జీవించే శక్తిని ప్రదర్శించు. సో ఇలా పాయింట్స్ ఉన్నాయి. మీ ఉన్నతమైన స్వభావం స్వభావాన్ని జీవితాన్ని నడిపేందుకు అనుమతించాలి. అంటే హయ్యర్ సెల్ఫ్, మన హయ్యర్ సెల్ఫ్ మన జీవితాన్ని నడిపించేందుకు మనం అనుమతించాలి. అంటే ఇక్కడ మన మైండ్ చెప్పినట్టే నడవాలి అని కాకుండా, నాకేదో ఇక్కడ క్లారిటీ లేదు, ఆ హయ్యర్ సెల్ఫే నడిపించాలబ్బా, ఇది ఏం లక్ష్యంతో వచ్చాను, మన కాపా మన హయ్యర్ సెల్ఫ్ పూర్ణాత్మని నడిపించాలి ఇక్కడ అని ఆ, మనం అనుమతించాలి. ప్రతి మనిషిలోనూ ఆ, ప్రతి మనిషిలోని మనం మనకే తెలుసులే అనుకుంటుంటాం, కానీ ఆ హయ్యర్ సెల్ఫ్ పూర్ణాత్మకు సరెండర్ అయ్యి ఆ పూర్ణాత్మ చెప్పినట్టు నడుచుకోవాలి. ప్రతి మనిషిలోనూ ఆత్మను ఉన్నతమైన బుద్ధితో చూడాలి. సో ప్రతి మనిషిలో కూడా ఆత్మ ఉందనే దృష్టితో చూడాలి. వారు ఏ స్థితిలో ఉన్నా సరే, మన కళ్ళ కనిపించే ప్రతి మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే వారిలో ఆత్మ ఉంది, వారు ఆత్మస్వరూపులనే దృష్టితో చూడాలి. మీ నిజమైన ఆత్మతో సరి సమానంగా జీవించడం వలన వచ్చే కరుణ, శక్తి, అధికారం వాటిని నీ జీవితంతో ప్రతిబింబించాలి. ఎప్పుడైతే మనం ఆత్మతో కలిసి జీవిస్తూ ఉంటామో ఆ- అప్పుడు మనలో కరుణ వస్తుంది, శక్తి ఉంటుంది, అధికారం. వాటిని మనం జీవితంలో ప్రతిబింబించాలి. ఎప్పుడైతే ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు కొన్ని క్వాలిటీస్ వస్తాయి, అది మనం మన జీవితంలో చూపించాలి. సో కరుణ వస్తుంది, వాళ్ళ ఆత్మ ప్రణాళిక ఎలా ఉంటుందేమో, ఏమోలే పాపంలే అని కరుణ వస్తుంది. మరింత ప్రేమను ప్రపంచంలో ప్రవహింపజేయాలి. సో ఎప్పుడైనా సీనియర్ మాస్టర్స్ని కానీ ఎన్లైటెడ్ పర్సన్స్ని చూస్తే ఈ క్వాలిటీ కనిపిస్తుంది. ఆ అన్కండిషనల్ లవ్ ప్రపంచంపై వాళ్ళు ఆ, ప్రవహింపజేస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా వారి ద్వారా నుండి గొప్ప గొప్ప అవధూతులు, యోగులు, మాస్టర్స్ దగ్గరికి వెళ్తూ మనం వాళ్ళలోని ఆ ప్రేమ మనకు టచ్- ప్రవహిస్తూ ఉంటుంది. జీవితాన్ని తేలికగా భారం లేకుండా ప్రయాణించాలి. ఓ నాకే కష్టాలు ఉన్నాయని మనం సఫర్ అవ్వకుండా లైట్ తీసుకోవాలి. మనం ఒక ఆత్మ, ఈ ప్రణాళిక వేసుకొచ్చాము, చేస్తున్నాము, చేస్తాము, సక్సెస్ అవుతాము. అరే నాకెందుకు ఈ కష్టాలు, వేరే వాళ్ళకి లేవు, అబ్బా ఎంత పెద్ద కష్టం వచ్చింది అని అలా భారంగా కాకుండా లైట్గా చూడాలి. జీవితాన్ని తేలికంగా భారం లేకుండా ప్రయాణించాలి. దివ్య ప్రణాళికపై విశ్వాసం కలిగి ఉండాలి. ఎస్, ఇది నే- నేను పైలోకాల్లో ఇది ప్లాన్ చేసుకుని వచ్చాను. పైలోకాల్లో ఏం ప్లాన్ చేసుకున్నా అది పర్ఫెక్ట్, కరెక్ట్. అది నేనేమి త- తప్పుగా ప్లాన్ చేసుకోలేదు. ఇక్కడ ఏదో కష్టం నష్టం వస్తుందని లేదు. పైలోకాల్లో నేను ఏం ప్లాన్ చేసుకున్నానో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అలా నమ్మకాలు ఉండాలి. పైన ఏం లెక్క వేసుకున్నా అది కరెక్టు.
డౌట్ ఉండకూడదు మనకు. అరే ఏముంది, ఏమొస్తుందో, ఏం ఏ- ఏమో రాబోతోందో, ఏం జరుగుతుందో నెక్స్ట్, డౌట్లు భయాలు వద్దు. నువ్వు సృష్టించగలిగినట్లే నిన్ను నువ్వు కూడా సులభంగా వదులుకోవచ్చు. ఏదైనా మనం సృష్టించింటాం మన భయం ద్వారా, నెగిటివ్ థింకింగ్ ద్వారా సరికానివి సృష్టించింటాము. అరే ఇప్పుడు దాంట్లో ఇరుక్కుపోయినాం, ఏం చేయాలంటే లేదా ఎలా సృష్టించామో అలా వదులుకోవచ్చు కూడా. మన ఆలోచనని మాటని మార్చుకుని ఆ సృష్టించడాన్ని వదులుకోవచ్చు. నిర్భయ జీవితాన్ని గడుపు, ధైర్యంగా ఉండు. జీవితంలోని సవాళ్లకు ప్రశాంతమైన అంగీకారంతో, సృజనాత్మక గౌరవంతో స్పందించాలి. సో జీవితంలో వచ్చే ఛాలెంజెస్ ని, సవాళ్ళని ప్రశాంతంగా అంగీకరించి క్రియేటివ్తో, గౌరవంతో స్పందించాలి. ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని ప్రశాంతంగా ఉంది అంగీకరించాలి. ఓకే, ఓకే, ఈ ప్రాబ్లం వచ్చింది, సరే నెక్స్ట్ దాన్ని గౌరవంతో దీన్ని ఎట్లా అధిగమించాలి? ఏ ప్రాబ్లంకైనా దాన్ని ప్రశాంతంగా అంగీకరించి, ఏదైనా ప్రాబ్లం వస్తే చాలు మనం టెన్షన్ టెన్షన్ పడిపోతాం. ఆ, అట్లా ఆలోచిస్తాం, ఇట్లా ఆలోచిస్తాం, అట్లా ఇట్లా ఇట్లా ఆలోచిస్తాం. ఏ ఏ స్థితి వచ్చినా, ఎవరేమన్నా, ఏ పరిస్థితి తీసుకొచ్చినా మనము ఫస్ట్ ప్రశాంతంగా అంగీకరించాలి. దాన్ని గౌరవంతో స్పందించాలి. ఓకే, ఇది ఏదో నేర్పించడానికి వచ్చింది అని గౌరవంతో చూడాలి. మనకి నేర్పించడానికి వచ్చింది, మనల్ని అప్గ్రేడ్ చేస్తుంది, మనల్ని ఉన్నతంగా మారుస్తుంది అంటే దాన్ని ఎంత గౌరవంగా చూడాలి మనం ఏ పరిస్థితినైనా. నువ్వు నవ్వుతో జీవితం సాగాలి, నవ్వుతూ జీవితం గుండా సాగాలి. మన జీవితాన్ని నవ్వుతో సాగించాలి. మీ జీవితంలోని ప్రతి రంగంలో నిజాయితీతో జీవించాలి. సో మనం ఏ పని చేస్తున్నా మనకు మనం నిజాయితీగా జీవించాలి. అని మోసం చేస్తే వాళ్ళకి ఏడ తెలుస్తుంది అంటే నీకు తెలుసు కదా నువ్వు మోసం చేస్తున్నట్టు.
సో మనం ఎక్కడ ఏ పని చేస్తున్నా మనం నిజాయితీగా చేయాలి, నిజాయితీగా జీవించాలి. ఈ ప్రపంచంలో నీ జీవితం ఒక అందమైన ధ్యానంగా మారాలి. ఈ ప్రపంచంలో మన జీవితం ఒక అందమైన ధ్యానంగా మారాలి. ఈ భౌతిక జీవితంలో ఆత్మ యొక్క వస్త్రాన్ని అంటే ఈ శరీరాన్ని గౌరవంగా ధరించాలి. ప్రపంచానికి మరింత కాంతిని తీసుకురండి. ఇది ఇంకో పాయింట్. అంటే ఎలా తీసుకురాగలము ప్రపంచానికి కాంతి? ఈ లైట్లు వేసి అని కాదు, ప్రపంచానికి కాంతి మనం ఎలా తీసుకురాగలం అంటే ఎప్పుడైతే మనం ఎంటీగా ఉంటామో మన ద్వారా మనకు మన మనలో విశ్వశక్తి ఎంతో వస్తూ ఉంటుంది. మనలో ఎన్ని ఆలోచనలు తగ్గు ఉంటాయి. సో మనం ఎప్పుడు నిరంతరం ఆ శూన్య స్థితిలో ఉంటే మనలో అపారమైన శక్తి వస్తుంటుంది. మన ద్వారా ప్రపంచానికి ఆ కాంతి వెళ్తూ ఉంటుంది. సో మన పర్పస్లో మనం కాంతిని పంచడం, ఇతరులకు ఆ కాంతిని పంచడం అనేది మన పని. మీ జీవితాన్ని ఆనందంతో నిండిన నమూనా నమూనాగా తీర్చిదిద్దాలి. సో ఆ, ఒక మోడల్ లాగా మనం మన జీవితాన్ని ఆనందంతో నిండిన ఒక నమూనా లాగా, ఒక మోడల్ లాగా మనం తీర్చిదిద్దాలి. సరైన సమయంలో నీ జీవితానికి యజమానిగా మారాలి. సో మన జీవితానికి మనమే యజమానిగా ఉండాలి. అంటే మనము ఆ, వీడి వల్ల అట్లయింది అట్లయింది, దేవుడు ఇట్లా రాసినాడు, దేవుడు నాకు ఎప్పుడు కనికరిస్తాడో, ఆ వీళ్ళు నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తారో, ఆ ఇతరుల మీద కంప్లైంట్ వద్దు. నీ జీ నీ సరైన సమయంలో నీ జీవితానికి యజమానిగా నువ్వే మారాలి. ఏదైనా నీ వల్లనే సృష్టించుకున్నావు, ఏదైనా నీ వల్లనే తుడిపివేయగలవు. నీకేది కరెక్టు? సో మన జీవితాన్ని మనమే మా- ఆ, యజమానిగా మారాలి. సో ఎన్నో చక్కటి పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ.